హాయ్, నమస్తే, welcome to R K news. ఉద్యోగుల బదిలీలలో గందరగోళం, రాత్రికి బదిలీ ఉదయానికల్లా పాత స్థానంలోనే కొనసాగింపు, పదేళ్లు దాటినా ఒకే చోట విధులు, అవినీతికి ఆజ్యం పోస్తున్న డిప్యుటేషన్ల వైనం, ఉద్యోగ సంఘాల నాయకుల, రాజకీయ నాయకుల జోక్యంతో బదిలీలలో అవకతవకలు. mahabubnagar ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తుల బదిలీలు సర్వసాధారణమే. అయితే ప్రభుత్వం ఇటీవల చేపట్టిన బదిలీలలో గందరగోళం నెలకొంది. ఉద్యోగస్తుల బదిలీలలో ఉద్యోగ సంఘాల నాయకులు, రాజకీయ నాయకుల జోక్యంతో అవకతవకలు జరుగుతున్నట్లు పలువురు ఉద్యోగస్తులు ఆరోపిస్తున్నారు.
ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు బదిలీల ప్రక్రియ సక్రమంగా జరగడం లేదని విమర్శలు మిన్నంటాయి. ఉద్యోగ సంఘాలలో నాయకులుగా చలామణి అవుతున్న ఉద్యోగస్తులకు డిప్యూటేషన్ విధానం అనుకూలంగా మారి లబ్ధి చేకూరుతుందని చెప్పొచ్చు. ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రతి ఉద్యోగి విధులు నిర్వహిస్తున్న చోట నాలుగు సంవత్సరాలకు మించి ఎక్కువ కాలం అక్కడ విధులు నిర్వహించరాదు. ఆ ఉద్యోగికి ప్రభుత్వం చేపట్టిన బదిలీ ప్రక్రియలో ఎక్కడికి బదిలీ జరిగినా ఆ ప్రాంతానికి చేరి విధులు నిర్వహించాలి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అధికారికంగా విధులు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కొందరు ఉద్యోగ సంఘాల నాయకులు బదిలీ అయిన చోటుకు వెళ్లకుండా రాజకీయ నాయకుల అండదండలతో ఉద్యోగ సంఘాల ముసుగులో డిప్యూటేషన్ విధానాన్ని ఆసరాగా చేసుకుని బదిలీ జరిగినా కూడా తిరిగి అదే స్థానంలో అక్కడే విధులు నిర్వహిస్తున్నారు. ఈ విధానంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల లక్ష్యాలు నెరవేరవు. ఇదే విధంగా అధికారుల బదిలీలు జరిగితే పూర్తిగా అభివృద్ధి నీరుగారిపోయే ప్రమాదం లేకపోలేదు. అధికార మార్పిడి జరిగినప్పుడే ప్రజలకు సమన్యాయం జరుగుతుందని విద్యావంతులు అంటున్నారు. ఈ బదిలీ ప్రక్రియలో రాజకీయ నాయకుల ప్రమేయం చోటు చేసుకోవడం వల్ల ప్రజలకు నిస్వార్థంగా పనిచేసే అధికారులు క్షేత్రస్థాయిలో కనిపించడం లేదు. దీంతో ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు గాని అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు సాగక ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనే చందనంగా మారనుంది. ప్రభుత్వ రంగ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు పదేళ్లకు పైగా ఒకే స్థానంలోనే కొనసాగుతూ పనిచేస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ బదిలీల ప్రక్రియ ఏమాత్రం శాస్త్రీయంగా కనిపించడం లేదని పలువురు అంటున్నారు. ఉద్యోగులకు ఎక్కడికి బదిలీ అయితే అక్కడికి వెళ్లి విధుల్లో చేరాల్సి ఉంటుంది. కానీ జిల్లాలోని అధికారులు ఆ నిబంధనలను తుంగలో తొక్కి తమకు అనుకూలమైన స్థానాలలో కొనసాగేందుకు టెక్నికల్గా ఆధారాలు సంపాదించి అదే స్థానంలో కొనసాగుతున్నారు. ఇందుకు కారణం అక్కడ జరిగే అవినీతి అక్రమాలే వారిని అక్కడి నుంచి వేరే చోట విధులు నిర్వహించకుండా చేసేలా చేస్తున్నాయని ప్రజలు అంటున్నారు. ఒకవేళ బదిలీ అయిన ఉద్యోగి తిరిగి అదే ప్రాంతంలో కొనసాగేందుకు ఆసక్తి కనబరిచి శక్తియుక్తులను ఉపయోగించి అక్కడే విధులలో కొనసాగుతున్నారు. ఈ విధానాన్ని ప్రోత్సహించేలా డిప్యూటేషన్ అనే పద్ధతి వారికి అనుకూలంగా మారింది. ఈ డిప్యూటేషన్ విధానంపై ప్రభుత్వ ఉద్యోగులు పాత స్థానంలోనే కొనసాగేందుకు రామబాణంగా మారింది. రాత్రికి బదిలీ అయినట్లుగా రికార్డుల్లో నమోదైతే తెల్లారేసరికి అదే స్థానంలో డిప్యూటేషన్పై విధులు నిర్వహించడంతో ఈ బదిలీ ప్రక్రియ పూర్తిగా గందరగోళంగా మారింది. ముఖ్యంగా ఈ పద్ధతి విద్యాశాఖ, మున్సిపాలిటీ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖలతో పాటు తదితర శాఖల్లో కూడా కండ్లకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఆయా శాఖల్లో విధులు నిర్వహించే ఉద్యోగుల బదిలీ జరిగినప్పటికీ ఒకే చోట విధులు నిర్వహిస్తూ అవినీతికి పాల్పడుతూ ఉన్న స్థానంలోనే ఉంటూ ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆదాయ వనరులు ఉన్న చోట అధికారులు ఆ స్థానం నుంచి వేరే ప్రాంతానికి వెళ్లకుండా అదే చోట విధులు నిర్వహిస్తూ ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదని స్పష్టంగా తెలుస్తోంది. ఇందుకు నిదర్శనం రెవెన్యూ, విద్యాశాఖ, మున్సిపాలిటీ, పంచాయతీరాజ్ శాఖలతో పాటు తదితర శాఖలలో గత పదిహేను సంవత్సరాలుగా ఒకే చోట విధులు నిర్వహిస్తున్న ఉద్యోగస్తులను చూస్తే తెలిసిపోతుంది. ప్రభుత్వం చేపట్టిన బదిలీ ప్రక్రియలు అధికారులకు పట్టనట్టుగా ఉంది. ఉద్యోగస్తులు మాత్రం పైరవీలకే ప్రాధాన్యతనిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకొని ఒకే చోట నాలుగు సంవత్సరాలకు మించి ఎక్కువ కాలం విధులు నిర్వహిస్తున్న వారిని గుర్తించి బదిలీ చేసి ప్రజలకు న్యాయమైన సేవలను ఉపయోగంలోకి వచ్చేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు.